హలో ఫ్రెండ్స్, మనందరికీ రామాయణం బాగా తెలుసు. చాలా సినిమాలు కూడా చూసాం. అయితే రాముడి పాత్ర చేసిన మొదటి హీరో గురించి తెలుసా? రామునిగా NTR, ANR కంటే ముందు ఓ హీరో నటించాడు. ఆ తెలుగు హీరో ఎవరు? ఎందరు హీరోలు రామునిగా నటించారో తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రామాయణం అంటే ఎవర్ గ్రీన్ సినిమాటిక్ సబ్జెక్టు. ఒక సినిమాకు కావాల్సిన అన్ని పార్శ్వాలు ఉన్న ఇతిహాసం. ప్రతి హీరో లైఫ్లో ఒక్కసారైనా రాముని పాత్ర చేయాలనుకుంటారు. శ్రీరాముడు హిందువుల ఆరాధ్య దైవం. ఆయన జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం.
పార్థు, అడగగానే నీ సీక్రెట్లన్నీ నాకు చెప్పేశావు. ఒకవేళ నేను ఎవరికైనా చెప్పేస్తే?
నువ్వు అడిగావు కాబట్టి చెప్పలేదు రావణ, నేను నమ్మాను కాబట్టి చెప్పాను.
అది కాదు, నేను
ఎందుకు నమ్మానంటే హనుమంతుడి కన్నా నమ్మకమైన రాముడికి ఇంకెవరున్నారు చెప్పు.
వాల్మీకి రచించిన రామాయణానికి వందల మంది దర్శకులు వెండితెర రూపం ఇచ్చారు. రాముని పాత్రకు NTR ఒక బ్రాండ్గా నిలిచారు. అయితే NTR కంటే ముందు రాముని పాత్ర చేసిన హీరోలు ఉన్నారు. అలాగే కొందరికి మాత్రమే రాముని పాత్ర చేసే అవకాశం దక్కింది. 1932లో శ్రీరామ పాదుకా పట్టాభిషేకము టైటిల్తో ఒక చిత్రం తెరకెక్కింది. ఈ మూవీలో నటుడు ఎడవల్లి సూర్యనారాయణ రాముని పాత్ర చేశారు. తెలుగులో శ్రీరామునిగా నటించిన మొదటి నటుడిగా ఆయన రికార్డులకెక్కారు. 1945లో పాదుకా పట్టాభిషేకం పేరుతో మరో చిత్రం తెరకెక్కింది. ఈ మూవీలో సిఎస్ఆర్ ఆంజనేయులు రామునిగా నటించి మెప్పించారు. NTR కంటే ముందు ANR రామునిగా నటించడం విశేషం. ఆయన డెబ్యూ మూవీ శ్రీ సీతారామ జననం మూవీలో ANR రాముడి పాత్ర చేశారు. రాముని పాత్రలకు NTR ఫేమస్ అయ్యాక ANR ఆ పాత్ర చేయలేదు. ఇక NTR గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. పౌరాణిక పాత్రలకు NTR ప్రసిద్ధిగాంచారు. అందులోనూ రాముని పాత్రలకు ఆయన పెట్టింది పేరు. బాలకృష్ణ సైతం రామునిగా నటించి మెప్పించారు.
ఇనవంశజుడు, ఇక్ష్వాకు కులదీపకుడు, రఘుమహారాజు ప్రపౌత్రుడు, అజమహారాజు పౌత్రుడు, దశరథ మహారాజు పుత్రుడు అయిన రాముని అయోధ్య సార్వభౌమునిగా ప్రతిపాదిస్తూ సకల దేవతల ఆశీస్సులతో
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికం రాజ్యం మహారాజ్యమాధిప.
బాపు దర్శకత్వంలో ఆయన నటించిన శ్రీరామరాజ్యం చిత్రంలో రాముని పాత్ర చేశారు. ఈ చిత్రం పర్లేదు అనిపించుకుంది. రామునిగా బాలకృష్ణ లుక్కి మిక్స్ రెస్పాన్స్ వచ్చింది. పసిప్రాయంలోనే రామునిగా నటించే అవకాశం దక్కించుకున్నాడు జూనియర్ NTR. 1997లో దర్శకుడు గుణశేఖర్ బాలరామాయణం పేరుతో ప్రయోగాత్మక చిత్రం చేశారు. ఈ మూవీలో జూనియర్ NTR రాముని పాత్ర చేశారు. ఈ చిత్రం నేషనల్ అవార్డు అందుకోవడం విశేషం. రాముని పాత్ర చేసిన ఈ తరం స్టార్ హీరో ప్రభాస్. 2023లో విడుదలైన ఆదిపురుష్ మూవీలో ప్రభాస్ రామునిగా చేసిన సంగతి తెలిసిందే.
భూమి కృంగినా నింగి చీలినా న్యాయం చేతుల్లోనే అన్యాయానికి సర్వనాశనం.
ఓం రౌత్ ఈ చిత్ర దర్శకుడు కాగా ఈ మూవీ విమర్శల పాలైంది. నటుడు శోభన్ బాబు సైతం రామునిగా నటించి మెప్పించారు. 1971లో విడుదలైన సంపూర్ణ రామాయణం మూవీలో శోభన్ బాబు రామునిగా కనిపించారు. ఈ చిత్రం ఆకట్టుకుంది. వీరితో పాటు సుమన్, శ్రీకాంత్, హరినాథ్, కాంతారావు సైతం శ్రీరాముడిగా వెండితెరపై కనువిందు చేశారు. చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ వంటి టాప్ స్టార్స్ జీవితంలో ఒక్కసారి కూడా ఆ పాత్ర చేయలేదు.